Miryalaguda లో దారుణం, బస్సు తగలబెట్టిన గంజాయి గ్యాంగ్. రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి బ్యాచ్ రెచ్చిపోతుంది. రాష్ట్రంలో విచ్చలవిడిగా గంజాయి లభిస్తుండటంతో గ్రామాల్లో సైతం గంజాయి బ్యాచ్లు వీరంగం సృష్టిస్తున్నాయి. తాజాగా పార్కింగ్ లో ఉన్న నైట్ హాల్ట్ ఆర్టీసీ బస్సుకు ఆకతాయి గంజాయి గ్యాంగ్ నిప్పు పెట్టిన ఘటన నల్గొండ జిల్లా Miryalaguda మండలం తడకమల్ల గ్రామంలో అర్ధరాత్రి చోటు చేసుకుంది. నైట్ హాల్ట్ కోసం పార్క్ చేసిన బస్సుకు నిప్పు పెట్టడంతో బస్సు లోపలి భాగం ఖాళీ బూడిదయింది. స్థానికంగా తాగుబోతులు, గంజాయి బ్యాచ్ ఆగడాలు మితిమీరాయని, ఈ ఘటనకు వారే కారణమని స్థానికులు ఆరోపిస్తున్నారు. స్థానికుల కథనం ప్రకారం Miryalaguda డిపోకు చెందిన TS 05Z 0047 number Pallevelugu బస్సును రోజు మాదిరిగానే గ్రామంలోని ప్రధాన బస్టాప్ కూడలిలో పార్కింగ్ చేశారు. గుర్తు తెలియని వ్యక్తులు బస్సు వెనక వైపు నిప్పంటించడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఇది గమనించిన డ్రైవర్, కండక్టర్ పోలీసులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వారు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేశారు. ఈ ఘటనలో బస్సు వెనక భాగం టైర్లతో సహా పూర్తిగా దగ్ధమైంది. తాగుబోతులు, గంజాయి బ్యాచ్ పనేనని స్థానికుల సమాచారం మేరకు నిప్పు పెట్టిన ఆకతాయిల కోసం పోలీసులు గాలింపు చేపట్టారు.